హలో ఫ్రెండ్స్, ఇది తెలుసు కదా, ప్యాకింగ్ డబ్బాలు లేకపోతే గులాబ్ జామున్లు వేసిస్తారు, రసగుల్లాలు వేసిస్తారు. వీటిని కూడా నాకు పడే బుద్ధి అవదండి. వీటిని కూడా నేను క్రాఫ్ట్ చేసేస్తాను. నా క్రాఫ్ట్లో మీరు చూశారు కదా ఇందాక, అదే క్యాలెండర్కి ఫొటోస్ పెట్టుకోవచ్చు. అస్తమాను మనం ఇవి ఆల్బమ్స్ తీసి చూడలేం కదా, ఆ ఫోటోని ఎత్తుక్కోలేము. బాగా మనకు నచ్చినవి చక్కగా స్వీట్ మెమరీస్గా తీసుకొని మనం క్యాలెండర్స్కి ఫొటోస్ అంటించుకోవచ్చు. అలాగే అలాగే ఈ గులా ఈ బాటిల్స్ అంటే ఇలా వైట్ కలర్లో ఇలా కనపడాలి. ఇలా కనపడే బాటిల్స్ని కూడా నాకు పడేయబుద్ధి అవుదండి. చక్కగా సింపుల్గా మనం ఈ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీదో లేకపోతే మనం అటు ఇటు తిరుగుతూ ఆ స్వీట్ మెమరీస్ని చక్కగా చూసుకుంటూ ఉంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందో అసలు. ఇదిగోండి, నేను ఈ ఈ డబ్బా వేస్ట్గా ఏదైనా కొన్న తర్వాత దీన్ని పడేస్తాం కదా, పడేయద్దు. చూడండి చక్కగా ఇది నేను ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటా. ఇట్లాగా ఫోటోలు. ఇదిగో ఏ సింపుల్ అండి, సింపుల్గా అన్నమాట. చిన్న డబ్బాని కత్తిరించేయండి ఇలాగా. ఈ డబ్బాని ఒక డబ్బాని సగం సగం వరకు ఇదిగో సగం వరకు కత్తిరించేయండి. కత్తిరించేశారు కదా, ఇదిగో చూడండి ఇదే డబ్బా. ఒక డబ్బాని ఇలా కత్తిరించేశారు. దాన్ని ఇవి పెద్ద ఫోటోలు కదండి, ఈ ఫోటోలు పెద్దవి. ఫోటోలు ఇలా చుట్టేసి ఇందులో పెట్టేయడమే, ఎంత సింపులో. ఫోటోని చుట్టి ఇలా పెట్టేసుకోండి. ఇంకో ఇది మళ్ళీ ఇటువైపు ఖాళీ ఉంటుంది కదా, ఇది ఒక ఇది ఇదంతా కలిపి ఒక పెద్ద ఫోటో. దీన్ని ఇలా చుట్టేస్తాము. చిన్న టేప్ అంటించేసుకోండి. టేప్ అంటించేసి ఇలా పెట్టేయండి. మరి ఇక్కడ ఇక్కడ ఏమీ లేదు కదా. ఇదిగో ఇంకో ఫోటో ఇది. ఈ ఫోటోని చక్కగా ఇలా పెట్టేసుకోండి. ఇందులోనే ఇందులో దూర్చేయటం ఎంత సింపులో అసలు. అస్తమానం ఆల్బమ్స్ తీసుకొని చూడలేము, మొబైల్ ఏమో నిండిపోద్ది, డిలీట్ డిలీట్ చేసేసుకోవాలి. ఇదిగో చూసారా, ఏమీ లేదు, సింపుల్. ఇంకా ఎక్కడన్నా ఇలా చిన్న చిన్న గ్యాప్లు ఉంటే కూడా నేను ఏం చేస్తానంటే ఇలా సింగిల్ సింగిల్ ఫోటోలు కొద్దిగా కత్తిరించేసి ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇలా గ్యాప్లు ఉంటే ఇదిగో చూసారా, సింగిల్ సింగిల్ ఆల్బమ్స్ అలా పడుంటాయి, మనం చూడం, టైం చూసే టైం కూడా ఉండదు. ఇదిగోండి చక్కగా ఇలాగా చిన్న చిన్న ఫొటోస్ని ఇదిగో ఇలా ఇలా ఇక్కడ ఇక్కడ ఏమీ లేదు కదా ఇలా పెట్టేసుకున్నా, ఇక్కడ ఏమీ లేదు ఇలా పెట్టేసుకున్నా. ఇలా చిన్న చిన్న చిన్నగా మనం పెట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉంటుంది అనమాట. ఇదిగో ఏమీ లేదు. మరి ఇలా ఉంచితే దుమ్ము పట్టేస్తుంది కదా, అందంగా ఇలా పెట్టేయండి, అందంగా పెట్టేయండి, అయిపోయింది. ఎంత బాగుందో చూసారా చక్కగా. ఇలా చేసుకుంటే ఎంత ఆనందం అండి. కోట్లు కోట్లు పెట్టి వేల పెట్టి వస్తువులు కొనేసి షో కేసుల్లో పెట్టేస్తే దానివల్ల ఏమీ పెద్ద మనకి ఇది ఉండదు. ఇలా మన చేతులతో మనం చేసుకొని వీటిని ఫ్రిడ్జ్ మీద పెట్టుకోండి. పిల్లలు ఇయ్యో మీవో మన ఇష్టం, స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి. అంటే మనం ప్లే తిరిగి ప్రదేశాలు తిరుగుతూ ఉంటాం కదా, అవి చూసుకుంటూ ఎంత ఇంకా రోజంతా ఎంత స్వీట్ స్వీట్ స్వీట్గా ఎంత హాయిగా ఉంటుందో. ఎంత సింపుల్ అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇదిగోండి అన్నీ తీసేసాను తీసేసాను. ఈ ఈ డబ్బా గులాబ్ జామున్ డబ్బాలు, ఒక డబ్బాని ఇలా కత్తిరించేసుకోండి, ఇంకో డబ్బాని ఇలా గుంచేయండి. పెద్ద ఫోటోలు తీసుకోండి, పెద్ద ఫోటోని తీసుకొని టేప్తో అంటించేయండి. ఇలా ఇలా మామూలుగా రౌండ్ చేయటమే, ఇలా రౌండ్ చేసి చేసేసి ఈ గిన్నెలో పెట్టేయండి. ఇక్కడ గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్ని ఏం చేస్తామంటే ఇంకో ఫోటో తీసుకోండి, మనకి ఇష్టమైన ఫోటో తీసుకొని దాన్ని కూడా చక్కగా ఇలా పెట్టేయండి. ఇవన్నీ మనం ఈ ఊర్లు మళ్ళీ వెళ్ళలేమండి, వెళ్ళలేము, ఇలాంటి డ్రెస్సులు వేసుకోలేము. చక్కగా ఎంత స్వీట్ మెమరీస్, రోజంతా మెమరీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ ఖాళీ ఉంది, చక్కగా ఇలా సింగిల్ సింగిల్ ఫోటోలు ఉంటాయి. వీటిని కత్తిరించేసుకోండి. పిల్లల ఫోటోలు ఉంటే పిల్లలు చక్కగా ఇలా పెట్టేసుకోండి, ఇలా పెట్టుకోండి. దానిపైన ఇలా మూత పెట్టేయడమే, ఇలా పెట్టేయడమే, కింద దాకా పెట్టేయడమే, ఇలా పెట్టేసుకోవడమే. అంటే మట్టి పట్టదు, చక్కగా తుడి చేసుకోవటానికి బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. ఇలాంటివి చేసుకుందామా? మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకోటి మర్చిపోయానండి, మనం కొన్ని కొన్ని కొంటా ఉంటాం కదా మొబైల్స్ కానీ లేకపోతే ఏయో ఒకటి ఇలా ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి. ఆ బాక్సుల్లో కూడా అండి నేను చక్కగా మా మా పాప ఫోటో పెట్టేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో. ఈ ఇట్లా గోడకు తగిలించుకోవటం, బెడ్రూమ్లో ముద్దు ముద్దుగా చూసుకోవాలనిపిస్తుంది. హాల్ హాల్లో అంటే టేబుల్స్ మీద అలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇలా వస్తూ ఉంటాయి కదా బాక్సులు. ఇటు ఇటు అంటే ఇది కనబడుతుంది, ఇటు చూడండి ఇంత వైట్గా ఉంది. ఇందులో మనం ఈ ఈ ప్లేస్లో ఏదైనా స్టిక్కర్ పెట్టేసుకొని ఇక్కడ ఈ ప్లేస్లో చక్కగా మనం ఏదైనా ఫోటో పెట్టేసుకున్నాం అనుకోండి. ఇదిగో ఇలా పెట్టాను చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ ఆల్బమ్స్ తీసి మనం చూడలేం, ఎంత చక్కగా ఉందో చూసారా. అలాగే ఇది కూడా దేనికో వచ్చిందండి ఈ డబ్బా. ఇదంతా వైట్ వైట్గా ఉంటుంది కదా, దీంట్లో ఇలా ఫోటోలు పెట్టేశాను అనమాట. ఎంత బాగుంది చూడండి. బెడ్రూమ్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్ల మీద పెట్టుకోండి, అటు ఇటు వెళ్తూ చూసుకోండి, ఎంత చక్కగా ఉంటుందండి. ఇలాంటివి అన్ని డబ్బులు పెట్టి కొనేసుకోవటం అవసరమా? మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.